ఈరోజు మన ఛానల్లో చర్చించుకోబోయే అంశం తిరుపతి లడ్డు. శ్రీ వెంకటేశ్వరుడికి మహానైవేద్యంగా భావించే తిరుపతి లడ్డుపై ఇన్ని ఆరోపణలు రావడం, భక్తుల మనోభావాలు దెబ్బతినడం చాలా బాధాకరం. కల్తీ నెయ్యి, కల్తీ ఆవు నెయ్యి, కల్తీ జరిగి ఉండొచ్చు, జరగకపోయి ఉండొచ్చు, లేకపోతే జరిగిందే అనే అంశాన్ని మనం తీసుకుంటే దీనికి ప్రధాన కారణం ఎవరు? ప్రభుత్వాలు ప్రతిపక్షాలని, ప్రతిపక్షాలు ప్రభుత్వాలని, అధికారులని, మీడియా బృందాన్ని. సమస్యకు పరిష్కారం అది కాదు. కల్తీ జరిగినా జరగకపోయినా ఒక సమస్య అంటూ వచ్చినప్పుడు దానికి పరిష్కారం అనేది ఖచ్చితంగా కావాలి. ఆ పరిష్కారానికి ఆయుధం ప్రతి భక్తుడు. అవును, కేవలం ఆవు నెయ్యి కల్తీ జరగడం వల్లే ఇదంతా జరిగింది అని మనం భావిస్తే, నమ్మితే ఇంటికో ఆవును పెంచడం అనేది భక్తుడి ప్రధాన లక్ష్యం. కానీ అట్లా చేయకుండా కేవలం స్వచ్ఛమైన ఆవు నెయ్యిని స్వామికి అందించలేదు అని బాధపడడం, ఈరోజు నిరుత్సాహపడడం కేవలం కారణం ఆవు గో సంరక్షణ. గోసేవయే గోవింద సేవ అంటూ గోవింద నామస్మరణతో మారుమోగుతున్న మనం ఇంటికో గోవుని పెంచాలి అనే అంశాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్లడంలో పూర్తిగా విఫలమయ్యాం. కేవలం ఆవు నెయ్యి కలుత కలుషితం అవ్వడం వల్లే ఇదంతా జరిగితే ఇంటికి ఇంటికి ఒక ఆవును పెంచి ఖచ్చితంగా గోసేవ చేసి గోసేవయే గోవిందుని సేవ అని స్వచ్ఛమైన ఆవుని స్వామికి నైవేద్యంగా అందించడంలో ప్రతి భక్తుడు విజయం చెందిన రోజే ఈ సమస్యకు అసలైన పరిష్కారం. నమస్కారం. అనునిత్యం ఆధ్యాత్మికత్వం, దైవనామస్మరణే మన ధ్యేయం.